ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి రోజు కథాభాగాన్ని ముగించుకునేసరికి చతుర్ముఖ బ్రహ్మగారు ఒక బ్రాహ్మణ వేషాన్ని ధరించి దివోదాసు యొక్క రాజుగారి యొక్క అంతఃపురంలోకి వెళ్ళి, మహారాజా, నేను ఒక యజ్ఞం చేద్దామనుకుంటున్నాను అని అంటే, దివోదాసు, మహాత్మా, ఇగో నా కోశా కోశాగారం తాలూకా తాళం చెవులు మీ చేతుల్లో పెడుతున్నాను. యజ్ఞాలన్నింటిలోనూ అత్యుత్తమమైనటువంటి యజ్ఞం ఏదైతే ఉంటుందో అది ఈ కాశీక్షేత్రంలోనే, కాశీనగరంలోనే చెయ్యండి అన్నాడు. దానికి యజ్ఞాలన్నిటిలోనూ అశ్వమేధ యాగం గొప్పదయ్యా అంటే ఆ యజ్ఞమే చెయ్యండి అన్నాడు దివోదాసు. ఖర్చు ఎంతైనా పర్వాలేదండి, మీ చేతుల మీదుగా ఆ అశ్వమేధ యాగాన్ని ఈ కాశీనగరంలోనే జరిపించండి అన్నాడు. రాజుగారి మాటలు విన్నటువంటి ఆ ముసలి బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు అశ్వమేధయాగం చేయడానికి పూనుకున్నారు. అశ్వమేధయాగం ప్రారంభమయ్యింది. యాగం పూర్తయింది అనడానికి చిహ్నంగా పూర్ణాహుతి సమర్పిస్తారు.
ఈ అశ్వమేధయాగం పూర్తయింది అనడానికి చిహ్నంగా పూర్ణాహుతి కూడా సమాప్తమైంది. పూర్ణాహుతి కాగానే ఇంకా ఈ బ్రాహ్మణుడు వెళ్ళిపోతాడు. అందుకని దివోదాసు ఆయనకి రెండు చేతులు జోడించి, అయ్యా ఇంకొక అశ్వమేధయాగం చెయ్యండి అని ప్రార్థించాడు. అప్పుడు ఈ వచ్చినటువంటి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు రెండవ అశ్వమేధయాగాన్ని ప్రారంభం చేశాడు. మళ్ళీ పూర్ణాహుతి అవుతోంది. మళ్ళీ ఈ వచ్చినటువంటి బ్రాహ్మణుడు వెళ్ళిపోతాడు అని బాధతో, అయ్యా ఇంకొకటి చెయ్యండి, మీరు ధర్మకార్యాన్ని చేయడానికి వచ్చారు కదా, ఇంకో అశ్వమేధయాగం చెయ్యండి అని ప్రార్థిస్తాడు ఈయన. ఈ విధంగా ఆ చతుర్ముఖ బ్రహ్మగారి ద్వారా దివోదాసు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఒక అశ్వమేధయాగం చేయడమే ఎంతో కష్టం. అటువంటిది ఒకటి కాదు, రెండు కాదు, పది అశ్వమేధయాగాలను చేయించాడు దివోదాసు ఆ వచ్చినటువంటి బ్రహ్మగారితో. ఇక్కడ వ్యాస భగవానుడు ఒక చమత్కారమైనటువంటి మాటను చెప్తాడు. ఆకాశమంతా నల్లగా కనిపిస్తున్నది మనకి. ఆకాశం మనకి నల్లగా ఎందుకు కనిపిస్తుందో తెలుసా? పది అశ్వమేధయాగాలు ఒకదాని తర్వాత ఒకటి బ్రహ్మదేవుడు చెయ్యడం వలన ఆ పొగంతా కమ్ముకుని ఆకాశం నల్లబడిపోయింది అంటాడు. అద్యాపి హోమధూమౌఘైః యద్వ్యాప్తం గగనాంతరం తథా ప్రభృతి నవ్యోమ నీలిమానం జహత్యధః. అన్ని యజ్ఞాలు చెయ్యడం వలన ఆ పొగంతా కమ్ముకుని ఈనాటికి కూడా నల్లగా ఉంటుంది ఆకాశం అంటాడు వేదవ్యాస భగవానుల వారు. ఈ మాట అలా ఉంచితే ఎంతటి పరమధార్మికుడండి ఆ దివోదాసు. కాశీక్షేత్రంలో ఎక్కడైతే పది అశ్వమేధ యాగాలు జరిగాయో ఆ ప్రదేశాన్ని దశాశ్వమేధ తీర్థము అని పిలుస్తారు. అక్కడికి వెళ్ళి మనం చూస్తే దశాశ్వమేధ ఘాట్ అని ఉంటుందన్నమాట. ఇది ఇది మహర్షి దశాశ్వమేధ తీర్థం యొక్క చరిత్ర అని అగస్త్యుడికి స్కందుడు చెప్పాడు. చెప్తూ మహర్షి, ఈ దశాశ్వమేధ తీర్థము అంతకుముందు రుద్ర సరోవరము అనేటటువంటి పేరుతో పిలువబడేది. ఆ తర్వాత కాలాంతరంలో భగీరథుడు ఆకాశంలో ఉన్నటువంటి గంగను తీసుకొచ్చాడు. గంగ అక్కడకు వచ్చినందువలన ఈ దశాశ్వమేధ తీర్థము పరమ పవిత్రమైనటువంటి తీర్థమైంది. బ్రహ్మదేవుడు ఆ దశాశ్వమేధ ఘట్టంలో ఒక శివలింగాన్ని స్థాపించి అనేక సంవత్సరముల పాటు తపస్సు చేశాడు.
ఒక్కసారి మనందరం ఇప్పుడు బ్రహ్మగారిని అడుగుదాం. ఏమండి బ్రహ్మగారు, మీరు కాశీకి ఎందుకు వచ్చారండి? మీరు వచ్చిన పని ఏమిటి? మీరు చేస్తున్న పని ఏమిటి అంటే బ్రహ్మగారు చెప్తున్నారు, అయ్యయ్యో నేను వచ్చిన పని మర్చిపోయాను. దివోదాసు రాజ్యంలో ఆయన యొక్క పరిపాలనలో ఏదైనా అధర్మం జరుగుతుందా చూద్దామని ఆయన వచ్చి కాశీ క్షేత్రాన్ని చూసి వివసుడైపోయి యాగాల మీద యాగాలు చేస్తూ కూర్చున్నాడు. మరి నువ్వు ఇక్కడ ఇలా యాగాలు చేస్తూ ఇక్కడ కూర్చుండిపోతే అక్కడ శివుడి శివుడి సంగతి ఏంటయ్యా అని అడిగితే బ్రహ్మగారు అంటారు, ఏమో నాకేం తెలుసు శివుడి సంగతి, శివుడి సంగతి నాకేం తెలీదు, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడ ఉండిపోతాను తప్ప మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళను. అక్కడికి వెళితే కదా ఆయన నన్ను నిందించేది, నిలదీసేదిని. ఒకవేళ ఆయనే ఇక్కడికి వచ్చి నన్ను నిల నిలదీసినా, నన్ను దండించినా, చివరికి నన్ను సంహరించినా నేను కాశీలో చచ్చిపోతే నాకు మోక్షం వస్తుంది. ఈ మాట ఎవరంటున్నారు? సామాన్య వ్యక్తా? సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మగారు అంటున్నారు, నేను కాశీలో చచ్చిపోతే నాకు మోక్షం వస్తుంది, అందుకని నేను కాశీని వదిలిపెట్టి వెళ్ళనుగాక వెళ్ళను అని బ్రహ్మగారు కూడా కాశీక్షేత్రంలోనే నివాసం ఏర్పాటు చేసుకుని ఆయన కూడా అక్కడ మకాం పెట్టేశాడు. నిర్వాణలక్ష్మీం యః కాంక్షే త్యక్త్వా సంసార దుర్గతీం తేన కాశీన సంత్యాజ్యాయద్యాప్యై సాదానుగ్రహాత్. కాశీ విరహంతో శివుడు బాధపడడం అనేటటువంటిది సముచితమే. పాపనాశిని అయినటువంటి కాశీని విడిచిపెట్టినటువంటి వారు దురదృష్టవంతులు. విశ్వనాథుడి యొక్క అనుగ్రహం వలన కాశీకి వచ్చి మోక్ష లక్ష్మిని కోరుకునేటటువంటి వాళ్ళు కాశీని ఇంకా విడిచిపెట్టరు అని తిష్ట వేసుకుని కాశీలోనే ఉండిపోయారు చతుర్ముఖ బ్రహ్మగారు. ఈ వృత్తాంతం అంతా కూడా స్కందుడు స్వయంగా లోపాముద్రతో కూడినటువంటి అగస్త్యుడికి చెప్తూ, అగస్త్య మహర్షి, ఎక్కడైతే చతుర్ముఖ బ్రహ్మగారు పది అశ్వమేధయాగములు చేశారో ఆ స్థలానికి చాలా ప్రశస్తి ఉంది అని స్కందుడు చెప్తూ ఉన్న కొద్దీ అగస్త్యుడు లోపాముద్ర వివసులైపోతున్నారు, వింటున్నారు. అంతటి పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రానికి దూరమైపోయామే అని వాళ్ళు ఎంత బాధపడిపోతున్నారో.
స్కందుడు ఇలా ఇదంతా కూడా దశాశ్వమేధ ఘట్టం గురించి అంతా చెప్పి, బ్రహ్మగారు వచ్చినటువంటి ఆ కథంతా చెప్పి, ఆయన కాశీక్షేత్రానికి వివసుడైపోయి అక్కడే ఉండిపోయాడు, తిష్ట వేసుకుని తిరిగి మళ్ళీ మందరాచలానికి వెళ్ళలేదు అనేటటువంటి కథంతా చెప్పి అంటాడు. బ్రాహ్మణ వేషంలో వచ్చినటువంటి బ్రహ్మ మందరాచలం నుంచి ఆ విశ్వేశ్వరుడు ఎప్పుడు వస్తాడా అని దివోదాసు నిర్మించినటువంటి ఆ బ్రహ్మశాలలో వేదధ్వని నింపుతూ అక్కడ ఎదురు చూస్తూ ఉండిపోయాడు. ఈ దశాశ్వమేధ అధ్యాయాన్ని శ్రద్ధగా ఎవరైతే వింటారో వాళ్ళు, ఎవరైతే వినిపిస్తారో వాళ్ళు కూడా శాశ్వతంగా బ్రహ్మలోకాన్ని పొందుతారు అని స్కందుడు తను చెప్పినటువంటి ఈ దశాశ్వమేధ ఘట్టానికి సంబంధించినటువంటి ఫలశ్రుతి కూడా చెప్పారు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.